తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఆరు సంవత్సరాల క్రితం daily wage workers, contingency workers అనే పేరుతో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చేరినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు గత ముప్పై సంవత్సరాలుగా తమని పర్మనెంట్ చేయండి అని ఏడుకుంటూ ఉద్యమాలు చేసిన పరిస్థితి ఒక పక్క ఉంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ అరవై నాలుగును అడ్డుపెట్టి కడుపు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. కనీస వేతనాన్ని అమలు చేయాలని ఒక పక్క కార్మికులందరూ పోరాడుతూ ఉంటే, ఈరోజు కనీస వేతనం కూడా ఇవ్వకుండా వేతనాలను తగ్గించి ఇస్తున్న జీతంలో కూడా కోతలు పెట్టి మీరు పనిచేస్తే చేయండి, లేదనంటే లేదనే పద్ధతిలో ఒక రకంగా పరోక్షంగా హాస్టల్ను మూసివేత వేయడం కోసం కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నట్టుగా, కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తున్నట్టుగా తెలంగాణలో కనిపిస్తూ ఉంది. గిరిజన విద్యార్థులు ఇప్పుడిప్పుడే చదువుకుంటూ ఉన్నత విద్యలోకి వస్తూ ఉన్నారు. వాళ్ళని మొగ్గలోనే తుంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హాస్టళ్లలో ఈరోజు డైలీ వేజ్ వర్కర్ల పేరుతో పనిచేస్తున్నటువంటి ఎవరైతే కుకింగ్ సెక్షన్లో ఉన్నటువంటి వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి అన్నం వండి పెట్టే పరిస్థితి కూడా లేకుండా వాళ్ళు ఈరోజు వేతనాలు పెంచమని సమ్మెలోకి పోతే విద్యార్థులే శ్రామికులుగా మారినటువంటి పరిస్థితి తెలంగాణలో కనిపిస్తూ ఉంది. స్వయంగా విద్యార్థులే వండుకొని తిని రెడీ అయ్యి స్కూళ్ళకి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణలో ఉండదు. కాబట్టి ఈ పార్టీ, ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల పట్ల, ప్రధానంగా గిరిజన విద్యార్థుల పట్ల ఓ తీవ్రమైన నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. వారి చదువుల్ని ఆధుని ఆధునీకరించి ఉన్నతమైన విద్యా సంస్థలకి వెళ్ళడానికి ప్రోత్సహించడానికి బదులు వాళ్ళని అక్కడ వంట మనుషులుగా, కూలీలుగా మార్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎవరైతే కార్మికుల్ని పర్మిట్ చేస్తామన్నారో, వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించారో ఈ సమస్యలు కూడా పరిష్కారం చేసి తక్షణం డైలీ వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయడం ద్వారా విద్యార్థులు హాస్టల్లో, ఆశ్రమ పాఠశాల చదువుకున్న విద్యార్థులందరికీ నాణ్యమైన ఉచిత క్వాలిటీ భోజనాన్ని అందించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయాలి. ఇప్పటికే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని దశల వారీగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళనలకి, వాళ్ళ సమ్మెకి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ పూర్తి సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తూ ఉంది. రేపు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఏదైతే ఆందోళనలో పాల్గొంటున్నారో అందులో ప్రత్యక్షంగా పాల్గొంటాం. విద్యార్థులు ఎక్కడైనా సరే వంట చేసినట్టుగా, వార్డెన్లు ఏరే వర్కర్లను తీసుకొచ్చి వండినట్టుగా ఖచ్చితంగా చేస్తే మాత్రం ఎస్ఎఫ్ఐగా ప్రతి హాస్టల్ ముందు ప్రత్యక్ష ఆందోళన చేస్తాం. విద్యార్థులందరికీ ఈ ఎవరైతే కార్మికులు ఉన్నారో, ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్న కార్మికులు ఉన్నారో వాళ్ళని పర్మనెంట్ చేయడం ద్వారా మరింత మరింతగా ఆ హాస్టల్ అభివృద్ధి కోసం పాటుపడాలని, తక్షణమే ఈ ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని, వారి ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనాన్ని ఇవ్వాలని, టైం స్కేల్ ఇవ్వాలని, రకరకాల డిమాండ్లతో వాళ్ళు చేస్తున్న పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ విద్యార్థుల తరపున హాస్టల్ ముందు ప్రత్యక్షంగా ఆందోళన కూడా కార్మికులకు మద్దతుగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం చొరవ చూపాలని కోరుతా ఉన్నాం.